శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. నెల్లూరు జిల్లా సంగం మండలం జెండాదిబ్బ గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దేవస్థానం నందు మే ఇరవై మూడు గురువారం పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఎంతో వైభవంగా శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పౌర్ణమి సందర్భంగా మహిళలందరూ కలిసి స్వామివారికి సామూహిక హారతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమరసతా సేవా ఫౌండేషన్ వారు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, పావన నామ పట్టాభిరామ, పావన నామ పట్టాభిరామ, పావన నామ పట్టాభిరామ, పావన నామ పట్టాభిరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ.